ఆయన బండిలో పెట్టేసినాము.
నిన్న జరిగిన ఇన్సిడెంట్ చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ ముందర జరిగిన సూపర్ సిక్స్ హామీలను నెరవేర్చలేదని జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి తీసుకెళ్ళాలి ఎన్ని మోసపూరిత హామీలు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో చిన్నమండలంలో జరిగిన కార్యక్రమంలో రమేష్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు చేసిన తప్పులు ఎత్తి చూపగా కేవలం కక్షపూరితంగా నిన్న రమేష్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి మదనపల్లి తరలించారు.
అదే అదే పెట్టేసి ఆ బండిలో పెట్టేసి.
రాయచోటి నుంచి మదనపల్లి తరలించారు. ఇది కేవలం కక్షపూరితంగా చేసిన చర్య తప్ప కేవలం కక్షపూరితంగానే చేస్తున్నారు. వాళ్ళ రమేష్ రెడ్డి గారు అన్నమయ్య జిల్లాలో కానీ ఉమ్మడి జిల్లాలో పెద్ద కుటుంబం అది. వాళ్ళ నాయన మంత్రిగా చేశాడు, ఆయన ఎమ్మెల్యేగా చేశాడు. అటువంటి ఆయన మీద కేవలం కక్షపూరితంగానే ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగినది. ఇదే విధంగా ప్రతిదీ మిథున్ రెడ్డి గారు పెట్టడం అయితేనేమి, వంశీ గారి పైన పెట్టడం అయితేనేమి, ధనంజయ రెడ్డి గారు ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు బనాయిస్తూ ప్రతిపక్షం గొంతు నొక్కి పరిపాలన చేయాలని చూస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నీకు ఒకటే చెప్తున్నాం, మా గొంతు నొక్కి నువ్వు పరిపాలన చేయాలని లేదు. నువ్వు చెప్పిన హామీని నెరవేర్చి నువ్వు మంచి చేసింటే మాకెందుకు భయపడాలా? మీరు మంచి చేసింటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరు ఆ రోజు బాధుడే బాధుడు కార్యక్రమం పోతుంటే మేము అవసరం ఇచ్చినప్పుడు చెప్పుకోమండి జనాలు మీరనే. మేము మంచి చేసిన ఆ రోజు మేము భయపడలే. ఈ రోజు మీరు మంచి చేసింటే ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు అక్రమ అరెస్టులు చేస్తున్నారు? అక్రమ అరెస్టులు చేయడం మానేసి మీరు చేసింది ఏమన్నా మంచి ఉంటే ప్రజలకు వివరించండి. ఉచిత గ్యాస్ సిలిండర్ అన్నారు, సంవత్సరానికి 3 సిలిండర్ అన్నారు, సంవత్సరం దాటిపోయింది. ఎన్ని సిలిండర్ ఇచ్చినారో? అమ్మఒడి అన్నారు, ఎన్ని అమ్మఒడి ఎంతమందికి ఇచ్చినారో? మీరు మేము ఆ రోజు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ సచివాలయంలో గ్రామం వైజ్ పెట్టినాము, మండల వైజ్ పెట్టినాము, తాలూకా వైజ్ పెట్టినాము, జిల్లా వైజ్ పెట్టినాము, అన్ని చూసుకోండి అని. మరి ఈ రోజు మీరు సంక్షేమ పథకాలు చేసినట్టు సచివాలయంలో కనిపించండి, ఎన్ని గ్యాస్ సిలిండర్ ఇచ్చినారు, ఏ గ్రామానికి ఎన్ని ఇచ్చినారు, ఏ మండలానికి ఎన్ని ఇచ్చినారు, మరి అమ్మఒడి ఇచ్చినారు, ఏ మండలానికి ఎన్ని ఇచ్చినారు, ఏ గ్రామానికి ఎన్ని ఇచ్చినారు, తాలూకాకి ఎన్ని ఇచ్చినారు, జిల్లాకి ఎన్ని ఇచ్చినారు, కనిపించే సత్తా మీకుందా? కనిపించే దమ్ము మీకుందా? మీరు కేవలం బోగస్ 4 ఛానళ్ళు పెట్టుకొని వాటిలో డబ్బా కొట్టుకోవడం తప్ప ఏమన్నా సంక్షేమం అనేది జరుగుతున్నదా? ఎంతసేపు సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారు, ఫేస్బుక్లో ఏం పెడుతున్నారు, వాట్సాప్లో ఏం పెడుతున్నారు, పేపర్లో ఎవరు ఖండిస్తున్నారు, వీళ్ళందరి మీద కేసులు పెట్టి పరిపాలన చేయాలని చూస్తున్నారా? అంటే మీరు చేసిన తప్పులే కదా మేము ఎత్తి చూపుతున్నది. మీరు మంచి చేసింటే మాకు భయపడాల్సిన అవసరం ఉండదు. జనాల్లోకి వెళ్ళండి. జనాల్లోకి పోలేక సిగ్గుపడుతూ మీ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా జనాల్లోకి పోలేని పరిస్థితి ఇప్పుడు వచ్చింది. మీరు నిజంగా పరిపాలన చేస్తూ ఉండింటే మాకు భయపడి తప్పుడు కేసులు పెట్టాల్సిన అవసరం మేము వచ్చింది. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు నువ్వు పరిపాలన కరెక్ట్గా చేసి ఉంటే సచివాలయంలో కనిపించండి. మేము మీ గ్రామంలో ఇన్ని సిలిండర్లు ఇచ్చినాం, మీ గ్రామంలో ఇన్ని అమ్మఒడి ఇచ్చినాం, ఈ మండలానికి ఇన్ని ఇచ్చినాం, ఈ తాలూకాకి ఇన్ని ఇచ్చినాం, ఈ జిల్లాలో ఇన్ని ఇచ్చినామని చెప్పే దమ్ము మీకుందా? మాకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పాడు, కార్యకర్త దమ్మె కాలర్ ఎగరేసుకుని బతికేలా ఉంటా తిరుగుతానని. మేము ఎవరు మా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు, మేము కాలర్ ఎగరేసుకుని జనాల్లోకి తిరిగినాం. కానీ ఈ రోజు మీ నాయకులు టీడీపీ కూటమి నాయకులు తిరిగే పరిస్థితి ఉందా? ఏ ఒక్కరి నాయకుడు జనాలకు పోయి నేను చేసినాను, మా చంద్రబాబు నాయుడు చేసినాడు, ఇవి చేస్తాడని చెప్పే పరిస్థితులు ఉన్నారా? లేరు. లేరు కాబట్టి తప్పుడు కేసులు బనాయిస్తూ మా గొంతు నొక్కాలని చూస్తున్నారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పంపినా లాస్ట్కి మీ జైలు సాలవు తప్ప మేమైతే అలసిపోము, మేమైతే ఎక్కడ వెనకడుగు పోయము. మీకు ఒకటే చెప్తున్నా ఈ విధంగా మా మూలంగా సంక్షేమ పథకాలు కొనసాగించాల్సిన బాధ్యత మీది. మీరు కొనసాగిస్తే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని అందరినీ తీసుకుని రోడ్డు మీద తీసుకుని మేమందరం కూడా కలిసి మీ మెడలు వంచేలా సంక్షేమ ఫలాలు జనాలకు ఇచ్చడి చేస్తాం. లేని పక్షంలో మీరు జనాలు చెప్పి రోడ్లోకి వచ్చి నిలబడి సారీ చెప్పండి, అయ్యా మేము ఆ రోజు తప్పు చేశాము, మమ్మల్ని క్షమించండి, మేము మిగలేకపోతున్నాము, జగన్మోహన్ రెడ్డి కరెక్ట్ అన్నాయి కూడా ఆయన మొగోడు అని చెప్పే దమ్ము మీకుందా? లేదు కాబట్టి తప్పుడు కేసు మా మీద బనాయిస్తున్నారు. లేదనుకో చంద్రబాబు నాయుడు ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డి కింగ్ మేకర్, ఆయన ఇచ్చినాడు, మేము మీలేకపోయినాం, క్షమించండి అని క్షమాపణ కోరమండి అంటే మేము సైలెంట్ అయిపోతాం. మీకు కోరే దమ్ము మీకుందా? లేదు కాబట్టి మా మీద తప్పుడు కేసులు పెడతాను. అయ్యా నువ్వు ఒక మనిషి మీద తప్పుడు కేసులు 100 కేసులు బనాయించినా ఎవరు భయపడే ప్రసక్తి లేదు, ఏ కార్యకర్త భయపడడు. ఇకనైనా మీరు జనాలకు మంచి చేసే ప్రసక్తి లేదు, చేయాల్సిన బాధ్యత ఉంది మీ మీద, చేయండి. చేయలేని పక్షంలో జనాలు సమాపణ చెప్పండి. క్షమాపణ చెప్పని పక్షంలో మేమందరం రోడ్ల మీద తిరగడం ఖాయం, మీ తప్పులు ఎత్తి చూపడం ఖాయం. మేమంతా ఇదే కార్యక్రమంలో ఉంటాం. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ ప్రతి గడపకెళ్ళి చెప్పడానికి మేమంతా సిద్ధమవుతున్నామని మీ మీద తెలియజేసుకుంటున్నాం. జై జగన్.